Hi friends, welcome back to my channel. మిత్రులారా, కొంతమంది పేరెంట్స్ అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ కానీ కొంతమంది స్టూడెంట్స్ కానీ నాకు తరచుగా అడిగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు CSE బ్రాంచ్ అంటే ఇష్టం, ఒకవేళ CSE బ్రాంచ్ రాకపోతే CSE బ్రాంచ్ కోసం మేనేజ్మెంట్ కోటాలో నేను జాయిన్ అవ్వాలా లేదా CSE విత్ స్పెషలైజేషన్ బ్రాంచ్కి వెళ్ళొచ్చా? అలాగే ప్రజెంట్ అయితే CSE బ్రాంచ్కి ఎక్కువ డిమాండ్ ఉందా లేదా CSE విత్ స్పెషలైజేషన్ బ్రాంచ్కి ఎక్కువ డిమాండ్ ఉందా అని అడుగుతున్నారు. మిత్రులారా, ఈ విషయంలో మీ అందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే, CSE బ్రాంచ్ అంటే pure computer science and engineering. ఇక్కడికి వచ్చేసరికి specializations, computer science with specialization branches like artificial intelligence and machine learning, cyber security, data science, iot, internet of things, blockchain technologies ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. అయితే ప్యూర్ కంప్యూటర్ సైన్స్కి ఈ స్పెషలైజేషన్కి డిఫరెన్స్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నేమ్లోనే ఉంది స్పెషలైజేషన్ అంటే ఒక కొంత పర్టికులర్ స్పెషలైజేషన్స్ వరకే అది పరిమితం అవుతుంది. అదే ప్యూర్ కంప్యూటర్ సైన్స్ తీసుకున్నట్టయితే ఇందులో ఆల్మోస్ట్ అన్నీ కవర్ అవుతాయి. ఈ కవర్ అయిన సబ్జెక్ట్లో ఈ స్పెషలైజేషన్లో చదువుకున్న సబ్జెక్ట్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇక్కడ నేను మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ మీకు CSE బ్రాంచ్ వస్తే CSE బ్రాంచ్కి ప్రియారిటీ ఇవ్వండి. ఒకవేళ CSE బ్రాంచ్ రానప్పుడు స్పెషలైజేషన్ బ్రాంచ్కి వెళ్ళండి. ఈవెన్ స్పెషలైజేషన్ బ్రాంచెస్కి వెళ్ళినా సరే సిఎస్సిలో ఉండే బేసిక్స్ అన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే suppose artificial intelligence, machine learning తీసుకుంటే డైరెక్ట్గా ఆ లెసన్ చెప్పాలంటే మనకు బేసిక్స్ తెలిసి ఉండాలి. కాబట్టి మీరు ఏ స్పెషలైజేషన్ అయినా తీసుకోండి, ఆ కంప్యూటర్ బేసిక్స్ అన్నీ నేర్చుకోవాల్సిందే. అలాగే కొంతమంది స్పెషలైజేషన్ బ్రాంచెస్కి మంచి డిమాండ్ ఉంది, రానున్న రోజుల్లో మంచి స్కోప్ ఉంది అని అంటుంటారు. CSE బ్రాంచ్ కన్నా స్పెషలైజేషన్కి వెళ్ళిపోతే బాగుంటుందని వారు ఫీల్ అవుతుంటారు. మేబీ వాళ్ళ దృష్టిలో అది నిజమే అయినప్పటికీ నా ఎనాలిసిస్ ప్రకారం అయితే మీరు ప్యూర్ కంప్యూటర్ సైన్స్కే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. కంప్యూటర్ సైన్స్ మీరు చదువుకుంటే ఇలాంటి స్పెషలైజేషన్ అన్నీ ఈవెన్ సర్టిఫికేషన్ కోర్సు ద్వారా అయినా మనం చేసుకోవచ్చు. ఈ కంప్యూటర్ సైన్స్ అనేది ఒక వృక్షం లాంటిది. ఈ స్పెషలైజేషన్స్ అనేవి ఆ వృక్షంలో చిన్న బ్రాంచెస్ లాంటివి. ఈ వృక్షం ఉంటే ఆ బ్రాంచెస్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. కానీ అసలు బేసిక్గా ఈ వృక్షం ఈ కాండమే లేకపోతే ఆ బ్రాంచెస్ ఉండవు. కాబట్టి ప్యూర్ CSE బ్రాంచ్ చదవాలన్నా స్పెషలైజేషన్స్ హ్యాపీగా చేసుకోవచ్చు, సర్టిఫికేషన్ కోర్సు ద్వారా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ రాలేదని మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ మీకు కంప్యూటర్ సైన్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఇది రాని పక్షంలో కంప్యూటర్ సైన్స్ విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్కి మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళినా ఈ CSE బ్రాంచ్లో ఉండే బేసిక్ సబ్జెక్ట్స్ అన్ని మీకు నేర్పిస్తారు. ఎందుకంటే కంప్యూటర్ బేసిక్స్ రానిదే మీరు స్పెషలైజేషన్ ఏం చేయలేరు. ఓకే, ఇది అందరూ అర్థం చేసుకోండి. అలాగే ఈ జాబ్స్ విషయానికి వస్తే ఈ ప్యూర్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని జాబ్స్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా ఒక స్పెసిఫిక్ ఏరియా వచ్చినా ఆ స్పెసిఫిక్ ఏరియాలో సర్టిఫికేషన్ కోర్సులు చేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అదే స్పెషలైజేషన్ బ్రాంచెస్కి వచ్చేసరికి ఆ స్పెసిఫిక్ స్పెషలైజేషన్కి వాళ్ళు వెళ్ళగలరు. ఇప్పుడు data science అనుకుంటే data science రిలేటెడ్గా వెళ్తాడు, cyber security అనుకుంటే సైబర్ సెక్యూరిటీకి రిలేటెడ్గా వెళ్తాడు, iot అనుకుంటే ఐఓటీకి రిలేటెడ్గా వెళ్తాడు. ఓకే, అదే CSE తీసుకుంటే ఆ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో మైనర్ డిగ్రీ కానీ హానర్స్ అని అన్నీ వచ్చేస్తున్నాయి, లేదా సర్టిఫికేషన్ కోర్సులు చేసుకున్నా వాటికి మనం వెళ్ళొచ్చు. కాబట్టి ఈ చిన్న వ్యత్యాసం మీరు అబ్జర్వ్ చేసుకొని మీరు బ్రాంచ్ సెలెక్షన్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ CSE ఎక్కువ కాదు, ఇక్కడ స్పెషలైజేషన్ తక్కువ కాదు. అలా అని స్పెషలైజేషన్ ఎక్కువ కాదు, ఇక్కడ CSE తక్కువ కాదు, అన్నీ సమానమే. ఆల్మోస్ట్ మనం ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఈ అటానమస్ కాలేజీల్లో ఈ కరికులం మనం చూసినట్టయితే ఆల్మోస్ట్ 80% సిలబస్ సిమిలర్గానే ఉంటుంది. ఏదో కొన్ని అక్కడక్కడ సబ్జెక్ట్స్ మాత్రమే చేంజ్ అయ్యాయి అంతే. ఈ సిఎస్సిలో నెంబర్ ఆఫ్ సీట్స్కి డిమాండ్ అవ్వడం వల్ల, ఆ సిఎస్సిలో ఇంటేక్కి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల ఈ స్పెషలైజేషన్ పేరుతో బ్రాంచెస్ అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళారు అంతే. అంతకన్నా పెద్దగా అయితే వ్యత్యాసం అయితే నాకు తెలిసి లేదు. ఈ సిలబస్ కూడా ఆల్మోస్ట్ 80% ఈక్వల్గానే ఉంటుంది. ఆ 20% డిఫరెంట్ ఉండదు. ఆ 20% డిఫరెంట్ ఉన్నది కూడా మన ఎలక్టివ్ సబ్జెక్టులు చదువుకునే అవకాశం ఉంది. సో ఫైనల్గా చూసుకుంటే CSE అయినా ఒకటే, CSE విత్ స్పెషలైజేషన్ అయినా ఒకటే, అన్నీ ఒకటే. కాకపోతే సిఎస్సిలో మీకు అవకాశం ఉంటే CSE వైపే వెళ్ళండి, CSE రాని పక్షంలోనే స్పెషలైజేషన్కి ఇవ్వండి. ఫైనల్గా నేను ఇచ్చే సలహా అయితే ఇదే. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.